కూడా మీరు చూడండి, క్రోచెట్ ఫ్యాబ్రిక్లో మీకు ఇంత మంచి కలర్స్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి ప్రతి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు ఎప్పుడు చూపించే కలెక్షన్స్ అన్ని, అంటే మీకు వచ్చే శారీ గ్రే కలర్ అయినప్పటికీ ఫ్లవర్స్ బోర్డర్స్ మీకు డిజైన్స్ చేంజ్ అవుతూ ఎయిట్ కలర్స్ వరకు చూపిస్తాం ఒక్క గ్రే కలర్లోనే. సో మీరు గ్రే కలర్లో ఇష్టపడుతూ గ్రే కలర్స్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో ఈ వీకెండ్ స్పెషల్గా, అంటే ఈరోజు సాటర్డే కదండి, మనకి ప్రతి సాటర్డే అండ్ సండే అంటే ప్రతి వీకెండ్ మీకు స్పెషల్ కలెక్షన్ మన హ్యాండ్లూమ్ శారీస్లో ఉంటుందండి. సో ఈరోజు మీకు so crochet sarees, crochet designs చాలామంది ఈ మధ్య అడుగుతున్నారు. వీటితో పాటు గ్రే కలర్లో మీకు టూ డిజైన్స్ స్పెషల్ అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంటుంది. వీడియోలో అయితే ఈ కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ సాటర్డే స్పెషల్గా మీకు చూపిస్తున్న first designs crochet cotton sarees అండి. మీకు శారీ అంతా కూడా pure hundred count premium cotton ఉంటుంది. కాటన్ మాత్రం the best quality వస్తుంది. ఈ శారీస్లో మీకు స్పెషల్గా చూసుకున్నట్టయితే ఏదైతే బోర్డర్లో ఇస్తున్నారో ఈ డిజైన్ క్రోచెట్ డిజైన్ అండి. సో రీసెంట్గా మీరు క్రోచెట్ ఫ్యాబ్రిక్ గురించి చూసుంటారు, చాలా ట్రెండింగ్లో ఉంది. కాటన్లో క్రోచెట్ డి డిజైన్స్తో మీకు మొత్తం కూడా శారీస్ తీసుకొస్తున్నాం. పైన బోర్డర్ అంటూ శారీ ఏముండదు, only bottom border grey colour, remaining saree అంతా కూడా ఇలాగ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్ ఉంటుందండి, వెయిట్ అసలు ఉండదు మీకు శారీ అనేది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. మీకు పైట్ చెంగు కూడా చూసుకున్నట్లయితే పైట్ చెంగు కూడా చూడండి, మిడిల్లో మొత్తం ఇలాగా మీకు బాందీ సర్కిల్స్ అవి క్రోచెట్ డిజైన్స్ వచ్చేసి శారీ ఎడ్జెస్ మొత్తం కూడా మీకు క్రోచెట్ డిజైన్ వస్తుంది. ఇది మీకు శారీ డిజైన్. ఈ sarees prices eight fifty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాలంటే మన యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్లో మీరు కలెక్షన్స్ చూడొచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు డైలీ కలెక్షన్స్ అప్డేట్ చేస్తామండి. మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్ మీకు లింక్స్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ చెక్ చేసి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. సో ఒకసారి ఇన్స్టాగ్రామ్ చూడండి. అలాగే వెబ్సైట్ కూడా ఉంటుంది, W W dot Bhavana handlooms dot in. వెబ్సైట్లో మీరు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి పేమెంట్స్ కూడా చేయొచ్చండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్ చూస్తామన్నా ప్రతి కలెక్షన్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన శారీస్ అన్నీ కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ మీకు సింగిల్ శారీ అయినా కానీ ఇండియాలో ఏ లొకేషన్కైనా మేము షిఫ్ట్ చేస్తామండి. ఆర్ మీకు హోల్సేల్లో బల్క్లో కావాలి, మీకు షాప్స్ ఉన్నాయి లేదా కొత్తగా మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తామన్నా మీకు హోల్సేల్ ప్రైజెస్కే మేము శారీస్ మీకు సప్లై చేస్తాం. హోల్సేల్ రేట్స్ కోసం ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి మీరు హోల్సేల్ ప్రైస్ అనేది తెలుసుకోవచ్చు. అండ్ పైచింగ్ చూడండి, ఈ శారీకి మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో కలర్స్ కూడా మీరు చూడండి, క్రోచెట్ ఫ్యాబ్రిక్లో మీకు ఇంత మంచి కలర్స్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి ప్రతి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు ఎప్పుడు చూపించే కలెక్షన్స్ అన్నీ కూడా కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, branded sarees అయిన మీనా, పల్లవి, కరిష్మా వీటితో పాటు special collections, hand block designs, printed sarees, printed శారీస్లో కూడా చాలా మంచి డిజైన్స్ ఉంటాయి. వీటితో పాటు గద్వాల్ శారీస్ మా స్పెషల్ కలెక్షన్. సో ఇవన్నీ కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ కూడా మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత మీకు పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ కూడా మీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. ప్రతి పార్సిల్ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ పళ్ళు చూడండి, చాలా బాగుంది, ఇలా వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి షిప్పింగ్, ప్రతి ఆర్డర్ కూడా మేము చాలా ఫాస్ట్గానే షిప్ చేస్తామండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో మళ్ళీ మీకు చెప్తున్నాను, మన కలెక్షన్స్ అంతా కూడా మీరు ఆన్లైన్లో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అండ్ వెబ్సైట్లో చెక్ చేయొచ్చు. లేదు ఆఫ్లైన్లో షాప్కి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర, near by location Sugali colony Pandaripuram దగ్గర అండి. మీరు షాప్ దగ్గరికి వచ్చి కూడా కలెక్షన్స్ చెక్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఇంకో beautiful colour emerald green colour border వచ్చింది. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేయండి ప్రతిసారి కూడా colours, designs. If in case any doubts ఉన్నా మీకు ఫ్యాబ్రిక్ గురించి కానీ కలర్స్లో కానీ ఎనీ డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ మేము చాలా ఫాస్ట్గా మీకు రిప్లై ఇస్తాం. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే ఎల్లో కలర్ బార్డర్ చాలా డీసెంట్గా ఉంది. ఇలాంటి కాంబినేషన్స్ కట్టుకుంటే బాగుంటాయండి. సో చాలామంది ఏమంటున్నారంటే కాటన్ శారీస్ కొంచెం ఎప్పుడు వాడే రెగ్యులర్ డిజైన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకుంటే ఈ క్రోచెట్ డిజైన్స్ మీరు చెక్ చేయాల్సిందే ఖచ్చితంగా. క్రోచెట్ ఫ్యాబ్రిక్ మీకు చాలా బాగుంటుంది, లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. చాలామంది వీడియో చూసి మీకు మీకు లైక్ చేస్తుంటే మాకు అర్థమవుతుందండి, అంటే మీకు శారీస్ నచ్చాయా లేదనేది. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే కాటన్ శారీస్లోనే మేము మా ప్రొడక్ట్స్ ఎప్పుడూ చూపిస్తాము. ఇఫ్ మీరు కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఈ క్రోచెట్ శారీస్లో లాస్ట్ కలర్ అండి. సో ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా వచ్చింది.
అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి ఇలాగా సో వన్ మీటర్ పళ్ళు విత్ క్రోచెట్లోనే మీకు బాందిని సర్కిల్స్ వస్తున్నాయి. వీటి price eight fifty rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక special designs muslin cotton sarees with grey కలర్లో చూపిస్తున్నాం. అంటే మీకు శారీస్లో ఈ మోడల్లో వచ్చే ప్రతి శారీ కూడా కలర్ మీకు సేమ్ ఉంటుంది, గ్రే కలర్లోనే శారీస్ వస్తాయి. బట్ ఏవైతే బోర్డర్స్ వస్తున్నాయో బోర్డర్స్ ప్రతి శారీకి మీకు డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సో ఎక్కువగా ఎందుకంటే మస్లిన్ కాటన్లో గ్రే కలర్స్ ఎక్కువ అడుగుతున్నారండి, అందుకే కంప్లీట్గా మీకు ఒక డిజైన్ అంతా గ్రే కలర్లోనే చూపిస్తున్నాను. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు బోర్డర్ ఎలా వస్తుందో సేమ్ అదే కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు, శారీ కానీ బ్లౌజ్ కానీ మస్లిన్ కాటన్ ఫ్యాబ్రికే ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ వరకు ఇలాగా. ఇవి మస్లిన్ కాటన్ శారీస్. వీటి price seven forty free shipping. And వీటిలో కూడా ఎయిట్ కలర్స్ చూపిస్తాం. అంటే మీకు వచ్చే శారీ గ్రే కలర్ అయినప్పటికీ ఫ్లవర్స్ బోర్డర్స్ మీకు డిజైన్స్ చేంజ్ అవుతూ ఎయిట్ కలర్స్ వరకు చూపిస్తాం ఒక్క గ్రే కలర్లోనే. సో మీరు గ్రే కలర్లో ఇష్టపడుతూ గ్రే కలర్స్ శారీస్ కావాలి మస్లిన్ కాటన్లు అనుకుంటే ఒకసారి ఈ కలెక్షన్ చెక్ చేయండి. ఇవి కూడా మీకు ఫొటోస్ మేము పంపిస్తాము. ఇన్ కేస్ మీకు వీడియోలు అర్థం కాకపోతే ఫొటోస్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ మీరు డైలీ కలెక్షన్ మన కలెక్షన్ ఫొటోస్ మీరు డైలీ చెక్ చేయాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి కలెక్షన్ చెక్ చేయొచ్చు. ఆర్ Instagram నుంచి కూడా మీరు కలెక్షన్ చెక్ చేయొచ్చు. ఇప్పుడే ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో అండ్ జాయిన్ అవ జాయిన్ అవ్వచ్చు మీరు వాట్సాప్ గ్రూప్లో కూడా. అండ్ చాలామంది శారీస్ అయితే నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, మేము మీకు పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతూ ఉంటారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి, పేమెంట్ చేశాక శారీ సెండ్ చేస్తాం. అండ్ ఈ మస్లిన్ కాటన్కి మీకు మెయింటెనెన్స్ పని ఉండదండి. అంటే నార్మల్ కాటన్ శారీస్ అయితే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలి, ఐరన్ చేస్తూ గంజి పెడుతూ ఉంటే శారీస్ బాగుంటాయి. బట్ స్పెషల్గా ఈ మస్లిన్ కాటన్ అంటే మాత్రం మీకు కాటనే ఉంటుంది, బట్ మెయింటెనెన్స్ ఉండదు, గంజి పెట్టే పని ఉండదు. నార్మల్గా వాష్ చేసేసి మీరు శారీస్ అనేవి యూజ్ చేయొచ్చు. కంఫర్ట్ కూడా బాగుంటుంది, క్లాత్ మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, పైచింగ్లో వస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు మీరు New Collections, న్యూ డిజైన్స్ కాటన్లో మాత్రమే కావాలంటే సో భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాల్సిందే. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, సో ఇలా వస్తుంది. ఓన్లీ సమ్మర్లోనే కాదండి, ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ఎప్పుడైనా సరే కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మన దగ్గర ఉంటుంది. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో గ్రే కలర్ కాంబినేషన్లో మీకు floral designs and blouse combination చూడండి. సో ఇదంతా కూడా Weekend Special కలెక్షన్ అండి. మీకు వీకెండ్ వచ్చిందంటేనే సాటర్డే సండే మంచి మంచి డిజైన్స్ మీకు ఎప్పుడు కూడా మేము చూపిస్తూనే ఉంటాం. పైచింగ్ ఇలాగా. అండ్ ఈ వీడియోలో ఈ సాటర్డే స్పెషల్ కలెక్షన్ మీకు చూపిస్తున్న last and beautiful saree, grey colour design with blouse. ఈ శారీకి ప్రతి బ్లౌజ్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇలాగ బోర్డర్ కాంబినేషన్ వచ్చి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. Eighty centimetres blouse combination.
అండ్ శారీ వచ్చేసి five point five zero meters length వస్తుంది. పైట్ చెంగు వన్ మీటర్ ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి seven forty rupees, free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Weekend Special collections designs మీకు నచ్చాయనుకుంటున్నాను. మిస్ కాకండి, ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Thanks for watching. Happy weekend to all.